చిత్తూరు జిల్లా పుంగనూరులో ఒక ప్రైవేట్ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని మీద హిందీ టీచర్ వచ్చేసి ఆ ఏదో అల్లరి చేస్తుందని బ్యాగ్తో ఇసిరి కొట్టేశారు. ఆ పాప వాళ్ళ అమ్మగారు అక్కడే పనిచేస్తున్నారు. అయినా సరే మామూలుగానే కొట్టారులే, ఇదంతా మామూలే అనుకున్నారు. మూడు రోజుల తర్వాత పాపకి విపరీతమైనటువంటి తలనొప్పి, జ్వరం వచ్చేసింది. చివరికి ఆసుపత్రికి తీసుకెళ్లి పరీక్షలు చేస్తే, అది స్కాన్ చేస్తే అక్కడేమొచ్చేసి పుర్రిలో ఏదో దెబ్బ తగిలినట్లుగా తెలిసింది. వెంటనే బెంగళూరు వెళ్ళమని చెప్పారు. బెంగళూరులో మొత్తం స్కాన్ చేశారు. అక్కడేమొచ్చేసి పుర్రు మీద ఒక ఎముక దెబ్బతిన్నదట. మామూలు ఎముకలు వేరు, పుర్రు మీద ఉన్నటువంటి ఈ ఎముకలు దెబ్బతింటే తీవ్రమైనటువంటి పరిస్థితులు వస్తాయి. పైగా అది చాలా సున్నితమైనటువంటి ప్రదేశం, అలాంటి మెదడుకి సంబంధించినటువంటి ప్రదేశం కదా, అక్కడ చిన్న దెబ్బ తగిలినా భరించలేము. ఇప్పుడు ఆ పాప కొంచెం ప్రాణాపాయ స్థితిలో ఉంది. తల్లిదండ్రులు అందరూ కలిసి యాజమాన్యం మీద అయితే కేసు పెట్టారు. కానీ మామూలుగా చూడండి, మనకి ఇంతకుముందు చింత జవకలతో ఎదురు జవకలతో కొట్టేవాళ్ళు, కానీ తల మీద కొట్టేవాళ్ళు కాదు, చేతులతో కొట్టేవాళ్ళు, అదే చేతుల మీద కొట్టేవాళ్ళు. ఇంకా మాకైతే ఈ డస్ట్బిన్ ఉంటుంది కదా, డస్ట్బిన్ ఇసురు కొట్టేసేవాళ్ళు. అది ఒక్కొక్కసారి ఇక్కడ తగిలేదు, ఒక్కొక్కసారి ఇక్కడ తగిలేదు. అప్పుడు గట్టిగా మనం విని ఉండేవాళ్ళం, మాస్గా ఉండేవాళ్ళం కాబట్టి నైన్టీన్ కిడ్స్ అందరం కలిసి అలాంటివి తట్టుకునేవాళ్ళం. అప్పట్లో కూడా కొన్ని జరిగినా పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ ఇప్పుడు పిల్లలు సున్నితమైనటువంటి వారు. ఇప్పుడు ఆ పుర్రు మీద అది తగిలిందంటే ఎంత గట్టిగా తగిలి ఉంటుంది. కాబట్టి టీచర్స్ కూడా కొంచెం విచక్షణ జ్ఞానంతో ఉండాలి. కొట్టడం తప్పు కాదు, కొట్టకపోతే మనం మంచి విద్యార్థులుగా తయారవ్వలేం, అందులో ఎటువంటి ఇది లేదు, సందేహం లేదు. కానీ టీచర్స్ కొట్టాలి, తల్లిదండ్రులు దండించాలి, తల్లిదండ్రులు కొట్టాలి. కానీ ఆ కొట్టే పద్ధతులు ఇప్పుడు మారాలి, ఒకప్పుడులా కాదు కదా, ఇప్పుడు అన్నీ మారిపోయాయి. ఇప్పుడు టీచర్ల ఫిర్యాదు కంటే కూడా పిల్లల ఫిర్యాదులు ఎక్కువైపోయాయి టీచర్స్ మీద. మొన్న ఒక అబ్బాయిని కొట్టేశారు, పూర్తిగా అబ్బాయికి శరీరం అంతా కూడా కందిపోయింది. అలాగ ఎవడైనా కొడతాడా? దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. కొట్టకూడదని పూర్తిగా గారాబము చేయకూడదు. సరేలే వీడి గురించి నాకెందుకు, మళ్ళీ కొడితే తగువులు అవుతాయి కదా అనేసి వాడిని పూర్తిగా వదిలేయకూడదు. అలా వదిలేస్తే సమాజంలో వాడు ఎలా తయారవుతాడో తెలియదు. కాబట్టి తల్లిదండ్రులు, టీచర్స్ వీళ్ళిద్దరి దగ్గర పిల్లలు ఎక్కువగా పెరుగుతారు. కాబట్టి విద్యా బుద్ధులు నేర్పించాలి. విద్య ఒక్కటే కాదు, ప్రపంచంలో ఎలా మెలగాలో ఎలా ఉండాలో అనే బుద్ధులు కూడా నేర్పించాలి. తల్లిదండ్రులు, టీచర్స్ వీళ్ళే ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఇంకా చెప్పాలంటే టీచర్సే తల్లిదండ్రుల కంటే ఎక్కువగా నేర్పించాలి. ఇప్పుడు ఆ హిందీ టీచర్ని బ్యాగ్తో కొట్టాడు కాబట్టి తప్పు పట్టడమే తప్ప కొట్టడంలో తప్పేం లేదు. అయితే కొట్టే విధానంలో తప్పు అంతే.